హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇక ఇవాల్టి కథ ఏంటంటే ఇంపైన రమణీయం. ఇక స్టోరీలోకి వెళ్తే, దడేల్మంటూ వచ్చిన శబ్దం వైపు చిద్విలాస పురుషోత్తముడు ముసిముసి నవ్వులు పూయిస్తూ, నాన్న అరుణ్, వెళ్ళి ఆ చేతి సంచి పట్టుకొనిరా, వెళ్ళి ఈ పూటకు పలహారం ఏ హోటల్ నుంచో తీసుకువస్తాను, ఏదో కాస్త తిని ఆ తీపి రోగానికి మందుబిల్ల వేసుకోవాలి, లేకపోతే ఆ మధుర రోగంలో మార్పులు వచ్చి ఇప్పుడే హరి అన్న అనేయగలను అంటూ సహధర్మచారినికి వినబడేలా చెప్పి చేతి సంచితో బయటకు వెళ్ళాడు రావు. అతను అలా బయటకు వెళ్ళాడో లేదో వెనువెంటనే విడివడి ఉన్న కురులను సిగవేసి కళ్ళను తుడుచుకుని గబగబా వంటింటి ముఖం పట్టింది రమణి. ఫ్రిడ్జ్లో ఉన్న దోశపిండిని తీసి దోశలు ఒకవైపు వేస్తూ మరోవైపు నువ్వుల పచ్చడి కోసం అన్నీ సిద్ధం చేసి, ఆయనకు నువ్వుల పచ్చడి అంటే మహాప్రాణం కాబట్టి ఈ పూటకి దానిని చేసి పెడతాను, అసలే షుగర్ పేషెంట్, త్వరగా చేసి పెట్టాలి అని అంటూ మిక్సీ తీసిందల్లా ఊహు కాదు, ఆయనకు రోటిలో చేసే పచ్చళ్ళంటే మహాప్రీతి కాబట్టి ఈరోజు రోటిలో రుబ్బేస్తాను, ఎలాగూ ఆయన బయటకు వెళ్ళారు కదా అని అంటూ పెరట్లోనున్న రుబ్బురోలు కడిగి పీట వేసుకుని పచ్చడి రుబ్బడం మొదలుపెట్టింది రమణి. ఏమిటో ఈయన కొంచెం ముందు వెనక ఆలోచించరు, సమయం సందర్భం చూడరు, ఎప్పుడు చూడు సరస సల్లాపాలు అంటారు. కొడుకు కోడలు, కూతురు అల్లుడు ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళ ముందు ఏమిటి స్వామి ఈ చిలిపి పనులు అంటే సుతరాము వినిపించుకోరు. పైగా ఇలాంటి చిలిపి సరదాలు సరసాలు చూసి వాళ్ళు కూడా వాళ్ళ భాగస్వామితో ఎలా మసులుకోవాలో తెలుస్తుంది అని అంటారు అని తనలో తాను గొనుక్కుంటూ పచ్చడి రుబ్బుతున్న రమణి ఎదురుగా పీట వేసుకొని పొత్రం లాక్కొని పచ్చడి రుబ్బడం మొదలుపెట్టాడు రావు. నీ చేతులు నొప్పి పుడతాయి రమణి, నన్ను రుబ్బని అని అంటున్న భర్త వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు హోటల్లో టిఫిన్ తెచ్చుకుంటానని వెళ్ళారు కదా, మళ్ళీ ఇదేమిటి మహాశయ అని అడిగితే, నీకు తెలియని విషయం ఏముంది నా కోమలాంగి, మన పెళ్ళైన దగ్గర నుండి నేటి వరకు బయట తిని ఎరుగుదునా? నీ చేతి వంట రుచితో నన్ను గత 20 సంవత్సరాలుగా కట్టిపడేశావు. బయట రుచులతో పని లేకుండా అన్నీ నువ్వే. ఉదయం కమ్మటి కాఫీతో టిఫిన్లతో మొదలు రాత్రి తాంబూల తదుపరి సేవనం వరకు అన్నీ నీ మృదుహస్తాలతో మరీ మధురంగా అందిస్తుంటే ఇంకా అలవాటు పడినా అని అంటూ ఉన్న శ్రీవారిని ఆ ఇక చాలు ఆపండి తమరి కల్లిబొల్లి కబుర్లు అంటూ సిగ్గులు చిందుతూ పలికింది షష్టి పూర్తికి దగ్గరగా ఉన్న రమణి. అయినా పిల్లలు దగ్గరలో లేరు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే వాళ్ళు మీ మాటలు విని రోజు మీరు చేసే కలాపాలు చూసి అవ్వ నవ్విపోతారు. కాబట్టి వయసుకు తగ్గ వేషం వేస్తే బాగుంటుంది అన్న రమణితో, అదే చేస్తున్నాను దేవేరి, మన వయసుకు తగ్గ చిలిపి పనులే. నీతో సరదాగా మంచి కబుర్లు చెప్పడం, నువ్వు వంటింట్లో వంట చేస్తున్నప్పుడు నీ బుగ్గ గిల్లడం, మహా అయితే నీ చేతిలోని గరిట తీసుకోబోతే నువ్వు వేసే సుతిమెత్తని దెబ్బలను తప్పుకుని నీ కొంగు చాటున దాక్కోవడం. అంతకన్నా ఈ వయసులో మనం మాత్రం ఏం చేయగలం? కనీసం ఈ మాత్రం సరస భాషణలు లేకపోతే మరీ బాగుండదోయ్ అంటూ కన్ను గీటాడు సరస పుంగవుడు. సరి సరి, మిమ్మల్ని కదిపాను చూడండి, నాది నాది బుద్ధి తక్కువ అంటూ అవన్నీ ఇంకా కట్టిపెట్టి ఇంట్లోకి నడవండి. పచ్చడి రుబ్బడం అయ్యింది, దోశలు హాట్ బాక్సులో పెట్టి ఉంచాను, వడ్డిస్తాను తిందురుగాని అని వడివడిగా వెళ్ళింది రమణి. తల్లిదండ్రుల మాటలు హాల్లో కూర్చొని వింటున్న కొడుకు అరుణ్ పక్కనే ఉన్న కోడలు నడుముగిల్లి, చూసావా నీ అత్తామామల రొమాన్సు, కనీసం వాళ్ళను చూసైనా మన తరం వాళ్ళు చాలా నేర్చుకోవాలి సుమా. ఇంత వయసులో కూడా ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో, ఒకరి గురించి మరొకరికి ఎంత తాపత్రయమో, ఒకరి ఆరోగ్యం పట్ల మరొకరికి ఎంత శ్రద్ధో అంటూ ఆప్యాయంగా తండ్రికి పలహారం వడ్డిస్తున్న తల్లిని, అంతే ప్రేమగా శ్రీమతి చేతి వంటను ఆస్వాదిస్తున్న తండ్రిని చూసి మనసులోనే 60లో కూడా తన భార్యతో ఎలా ఉండాలో నేర్చుకున్నాడు ఆ వృద్ధ దంపతుల సుపుత్రుడు. Thanks for watching.